విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. ఆదిదేవుడ నీవేనయ్యా విఘ్నరాయ, మా ఆటంకాలు తొలగించయ్యా విఘ్నరాయ. ఆదిదేవుడ నీవేనయ్యా విఘ్నరాయ, మా ఆటంకాలు తొలగించయ్యా విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. మొదటి పూజలు నీకేనయ్యా విఘ్నరాయ, మా మొక్కులన్నీ తీర్చదవయ్యా విఘ్నరాయ. మొదటి పూజలు నీకేనయ్యా విఘ్నరాయ, మా మొక్కులన్నీ తీర్చదవయ్యా విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. ముష్క వాహనమెక్కి నీవు విఘ్నరాయ, ముదుగ హస్తారూపం దాల్చి విఘ్నరాయ. ముష్క వాహనమెక్కి నీవు విఘ్నరాయ, ముదుగ హస్త రూపం దాల్చి విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నములు బాపే దొరవే విఘ్నరాయ. గజముఖ రూపం దాల్చితివయ్యా విఘ్నరాయ, గౌరీ శంకర ముద్దుల తనయ విఘ్నరాయ. గజముఖ రూపం దాల్చితివయ్యా విఘ్నరాయ, గౌరీ శంకర ముద్దుల తనయ విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, నా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, నా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. వక్రతుండ మహాకాయ విఘ్నరాయ, నీకు వందనాలర్పించేమయ్యా విఘ్నరాయ. వక్రతుండ మహాకాయ విఘ్నరాయ, నీకు వందనాలర్పించేమయ్యా విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నరాయ, మా విఘ్నమును బాపే దొరవే విఘ్నరాయ.